నీనెవె సుమారు క్రీస్తు పూర్వం 670లో అష్షూరు ప్రపంచంలోనే అతిపెద్ద సామ్రాజ్యంగా తయారైంది. పశ్చిమ దిక్కులో ఉన్న కుప్ర నుండి తూర్పు దిక్కున ఉన్న ఇరాన్ వరకు, అలాగే ఒక సమయంలో ఈజిప్టు వరకు విస్తరించింది అని బ్రిటిష్ మ్యూజియంకు సంబంధించిన ఒక వెబ్సైట్ చెప్తుంది. అష్షూరు రాజధాని నీనెవె ప్రపంచంలోనే అత్యంత పెద్ద నగరంగా ఉండేది. అక్కడ ఎన్నో అందమైన ఉద్యానవనాలు, విలాసవంతమైన భవనాలు, అలాగే పెద్ద పెద్ద గ్రంథాలయాలు ఉండేవి. ప్రాచీన నీనెవెలోని గోడల మీదున్న రాతల్ని బట్టి ఇతర అష్షూరు రాజుల్లాగే రాజైన అష్షూర్బనిపాల్ తనను తాను ప్రపంచానికి రాజు అని చెప్పుకున్నట్లు మనకు తెలుస్తుంది. ఆ సమయంలో అష్షూరుని, నీనెవె నగరాన్ని జయించడం అసాధ్యంగా అనిపించింది. అయితే అష్షూరు చాలా శక్తివంతంగా తయారైనప్పుడు దేవుని ప్రవక్తైన జెఫన్యా ఇలా ప్రవచించాడు. యెహోవా అష్షూరును నాశనం చేస్తాడు, నీనెవెను నిర్మానుష్యం చేస్తాడు, ఎడారిలా ఎండిపోయేలా చేస్తాడు. దానితోపాటు ప్రవక్తైన నహూము కూడా ఇలా రాశాడు: వెండిని, బంగారాన్ని కొల్లగొట్టండి. నగరం ఖాళీగా, నిర్మానుష్యంగా ఉంది, అది పాడైపోయింది. నిన్ను చూసే ప్రతి ఒక్కరూ నీ దగ్గర నుండి పారిపోయి ఇలా అంటారు, నీనెవె పాడైపోయింది. జెఫన్యా 2వ అధ్యాయం 13వ వచనం, నహూము 2వ అధ్యాయం 9-10వ వచనం, 3వ అధ్యాయం 7వ వచనం. ఆ ప్రవచనాల్ని విన్న ప్రజలు ఆశ్చర్యపోయి, అసలు అలా జరుగుతుందా? శక్తివంతమైన అష్షూరును ఎవరైనా జయించగలరా అని అనుకుని ఉంటారు. అది వాళ్లకు అసాధ్యంలా అనిపించి ఉంటుంది. ప్రజలు అస్సలు ఊహించనిదే జరిగింది. క్రీస్తు పూర్వం 600 సంవత్సరానికి కాస్త ముందు బబులోనీయులు అలాగే మాదీయులు అష్షూరును జయించారు. ఆ తర్వాత నీనెవె నిర్మానుష్యంగా మారింది. ప్రజలు దాన్ని పూర్తిగా మర్చిపోయారు. ఆ నగరం నిర్మానుష్యంగా మారి లేకుండా పోయింది. ప్రజలకు నీనెవె గురించి కేవలం బైబిలు ద్వారానే తెలిసింది. ఎంతో పేరు పొందిన అష్షూరు రాజధాని పూర్వం ఉండేదని ఎవ్వరికీ తెలియను కూడా తెలీదు. కాని 1845లో పురాతన వస్తువుల్ని పరిశోధించి నీనెవె శిథిలాలను తవ్వడం మొదలుపెట్టారు. ఆ తవ్వకాల్లో నీనెవె ఒక గొప్ప నగరంగా ఉండేదని కనుగొన్నారు. నీనెవె గురించిన ప్రవచనాలు ఖచ్చితంగా నెరవేరాయి. నీనెవె గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం.